హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? నేను కూడా బాగున్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను. నిన్నటి దినం ఉంది సాడ్ న్యూస్ ఉంది, అందుకే నిన్న వీడియో చేయలేదు. మనసు బాగాలేదు, అందుకనే వీడియో చేయలేదు. మా వదిన చనిపోయారు. ఆ దుఃఖంలో ఉన్నాము, మనసు ప్రశాంతంగా లేకుండే అలాగనమాట. సరే ఫ్రెండ్స్, మరి మా వదిన చనిపోయిన ఆమె ఆత్మ దేవుని దగ్గరే ఉంది, పరలోకం ప్రభు చేర్చుకున్నాడు అనేసి మేము అందరము నమ్ముతున్నాము. ఆమె మనసు ప్రశాంతంగా ఉండాలి అనేసి మేము అందరము కోరుకుంటున్నాము. మా పిల్లలు, మా అన్నయ్య క్షేమంగా ఉండాలనేసి ప్రార్థిస్తున్నాం బా భారంతో. మీలో ప్రార్థన భారం కలిగిన వారు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి మా అన్నయ్య మా మా పిల్ మా అన్నయ్య పిల్లలు గురించి ప్రార్థన చేయండి. అడగడం, ప్రేయర్ రిక్వెస్ట్లో అడగడంలో తప్పు లేదు కదా ఫ్రెండ్స్. ఇది ఇది మన క్రైస్తవులు ఒకరికొకరు చేసుకునే బా బాధ్యత, ప్రార్థించ ప్రార్థించే బాధ్యత మనం అందరిపైన ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. సరే అండి, దేవుడు ఈ దినము మనకు అనుగ్రహించాడు. ఈరోజు ప్రభు ఆరాధన దినము. మనం ప్రభువుని ఆరాధించు ఆయనను మహిమపరచాలి కాబట్టి తప్పకుండా మరి ఈరోజు మందిరాలకు వెళ్ళని వాళ్ళు వెళ్ళండి తప్పకుండా మందిరానికి. మనం ఎన్ని బాధలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మనం ప్రభు చెంతకే చేరాలి కదా ఫ్రెండ్స్. ప్రభువుని వేడుకోవాలి కదా తప్ప మన ప్రాణం పోయే వరకు ఆయనను వెంబడిస్తూనే ఉండాలి. ఎందుకంటే సజీవుడు, బలవంతుడు, శక్తివంతుడు, నమ్మదగిన వాడు ప్రభువే కదా ఫ్రెండ్స్. మరి ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు అని నేను కోరుతున్నాను. అందరికీ shalom అండి. ప్రభు పేరిట shalom తెలియజేస్తున్నాను. Bharathi channel చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీతో మాట్లాడాలని నేను వీడియోలు తీస్తున్నాను, మరి మీతో మాట్లాడాలని కోరుతున్నాను. సరే ఫ్రెండ్స్, మరి దేవుని వాగ్దానం అయితే చదివి వినిపిస్తాను ఈరోజు.
నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. మళ్ళీ చదివి వినిపిస్తున్నాను ఫ్రెండ్స్. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. మరి ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాను. మరి అనేకులతో అనేకులు వాగ్దానాలు చదవాలని కోరుతున్నాను. ఇది నేను చదివిన వాగ్దానము. మరి మీరు కూడా మీకు కూడా దేవుడు వాగ్దానాన్ని ప్రతిరోజు అనుగ్రహిస్తాడు కాబట్టి వాగ్దానాన్ని చదవండి, విశ్వసించండి. వాగ్దానం ద్వారా మనం రోజు గడిపే విధానం ప్రభు మనకు తెలియజేస్తున్నాడని ప్రతి క్రైస్తవ బిడ్డలు నమ్మండి ఫ్రెండ్స్. ప్రభు మనకు తోడుగా ఉండాలి. మనం ఆశపడేది ఒక్కటే, ప్రభు దూతల్ని మనకు తోడుగా ఉంచాలి. ప్రతి ఇబ్బంది నుంచి, మరి ప్రతి ఇరుకుల నుంచి ప్రభు మనల్ని తోడు కాపాడాలి, రక్షించాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని తట్టుకునే శక్తిని మనకు యేసయ్య ఇవ్వాలని మనం కోరుకుందాము. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు మొదటిగా బర్త్డే సెలబ్రేషన్స్ ఈవెంట్స్ చేసుకునే వాళ్ళు, మరి మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా మరి దేవుడు దీవించాలని నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి క్రైస్తవ బిడ్డలు యథార్థంగా కోరుకునేది పక్కవారు దీవించబడాలని, మన కుటుంబాలు మనము దీవించబడాలని కోరుకుంటాం కదా ఫ్రెండ్స్. కాబట్టి మరి మంచి హృదయాలు, సహృదయులు మన క్రైస్తవ బిడ్డలు కాబట్టి కోరుకోండి. నా వీడియో చూసేవాళ్ళు క్రైస్తవ బిడ్డలు అయితే, క్రైస్తవ బిడ్డలు కాకుండా అందరూ కూడా మంచి మానవత్వం కలిగిన వాళ్ళు భూమిపై ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా, కాబట్టి అందరూ కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు కూడా యేసయ్య మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనం కోరుకుందాము. మరి దీవించబడాలని. మరి మొన్నటి దినము నిన్నటి దినము కరెక్ట్గా తెలియదు, భూకంపం వచ్చి బిల్డింగ్స్ కూలిపోయినాయి కదా ఫ్రెండ్స్. మరి మన ప్రాణము ఎప్పుడు ఏ పాటిదో మనకు తెలిసింది కదా, తెలుస్తూనే ఉంది కదా, కళ్ళతో చూస్తున్నాము, చెవులతో వింటున్నాం కదా. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. మన హృదయాన్ని సిద్ధపరచుకొని ప్రభు రాకడ ఎప్పుడొచ్చినా మనం ఆనందంగా ప్రభువును స్వీకరించాలి. మరణం తర్వాత మనం కొనిపోబడాలి, ప్రభు దగ్గరికి కనురెప్పపాటులో కొనిపె కొనిపోబడాలి. కాబట్టి ఫ్రెండ్స్ తప్పకుండా నెగ్లెక్ట్ చేయకండి. బాప్తిస్మము రక్షణ పొంది బాప్తిసం తీసుకొని బిడ్డలు ఎవరైనా ఉంటే బాప్తిసం తీసుకోవాలని నేను కోరుతున్నాను, బ్రతిమలాడుచున్నాను. ప్రభు ప్రేరేపిస్తున్నాడు, ప్రభు మాట్లాడుతున్నాడు, అయినా మీరు పట్టించుకోవట్లేదు. అలాగ ఉన్నవారు ఎవరైనా ఉంటే దయచేసి నమ్మి రక్షణ పొంది బాప్తిసం తీసుకొని సిద్ధపడి ఉండండి. బలవంతము ఇబ్బందులు పెట్టి పెట్టడము కాదు, కానీ ప్రభు నిజమైన దేవుడు, సజీవుడు కాబట్టి, మరణం నుంచి తిరిగి లేచిన దేవుడు కాబట్టి యేసయ్య పదే పదే క్రైస్తవులు చెప్తారు, చెప్పమని దేవుడు పిలుపునిచ్చాడు. ఆయన శిష్యుల ద్వారా పిలుపునిచ్చాడు. మీరు నా పరలోకం పొందితే చాలదు, మీ పక్కనున్న వారు అనేకులకు కూడా ప్రభు నా నామం పేరిట సెలవియ్యండి, నా అనేక శ్రమలు మీరు అనుభవించైనా ప్రభు నా గురించి తెలియజేయండి అని ప్రభు బైబిల్లో పలకడం జరిగింది, శిష్యులకు చెప్పడం జరిగింది. కాబట్టి అనేక దైవజనులు కానీ క్రైస్తవ బిడ్డలు కానీ మాట పడినా దెబ్బ పడినా ప్రభువు గురించి చెప్పడమే బాధ్యతగా భారంగా బ్రతుకుతుంటారు. చావైనా బ్రతికైనా ప్రభువు కోసమనే బ్రతికేవారు మన క్రైస్తవ బిడ్డలు. కాబట్టి మరి దేవుడు మీతో మాట్లాడాలని, దేవుడు అనేకులను దర్శించాలని ఆశ అంతే ఫ్రెండ్స్. మరి అందరినీ కూడా ప్రభు దర్శించాలని, అందరితో కూడా ప్రభు మాట్లాడాలనే భావనతోనే క్రైస్తవ బిడ్డలు ప్రభువుని గురించి తెలియజేయడం జరుగుతుంది. దీన్ని తప్పుగా ఎవరు కూడా భావించకూడదని నా ఉద్దేశం ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. ప్రేయర్ టాపిక్ వచ్చేసి మనం వాగ్దానం చదివాం కదా, నీ ఆహారమును నీళ్ళ మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. మరి మనం ఆహారం కోసము మనం చాలా ఈ పూటకు లేదు అన్నవారు కూడా ఉండొచ్చు, ఉన్నారు, అనేక మంది బిడ్డలు ఉన్నారు. తల్లిదండ్రులు లేని వాళ్ళు, అనాథలుగా జన్మించి పెరిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ ఆహారం దేవుడు వాళ్ళకి ఏదో రూపంలో అందిస్తాడు. ఈ అడవుల్లో, అడవి ప్రాంతాల్లో, సముద్ర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు. మరి అందరికి కూడా ఆహారాన్ని సమకూర్చువాడు మన యేసయ్య. పిట్టలకు, పక్షులకు, అంటే పిట్టలన్నా పక్షులన్నా ఒకటే కదా ఫ్రెండ్స్, సారీ నేను మర్చిపోయాను. పక్షులకు, జంతువులకు, అనేక జీవరాశులకు ప్రభు వారు వాటి కొరకు ఆహారం సిద్ధపరుస్తాడు కదా. ఒకరి కొరకు ఒకరిని ఆహారం సిద్ధపరుస్తాడు కదా. మరి మానవులకు మనం ఎంత, మనం కూడా మన మన కోసమే భూమిని సృజించినాడు కదా యేసయ్య. భూమిని, ఆకాశాన్ని, సముద్రమును, ఇవన్నిటిని మన కోసం సృజించినప్పుడు మనకు ఆహారాన్ని సమకూర్చలేడా యేసయ్య? ఇది అంత కష్టమైన పని ఫ్రెండ్స్? కాదు కదా. కాబట్టి మనకు ఆహారం దొరకదేమో, పని దొరకదేమో, ఈ పూట గడవడం ఎలాగా అని భయపడుతూ ఎవరైనా ఉన్నారా? అందరూ మరి అలాంటి వారి కోసం ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. మరి ప్రభు దర్శించాలని, అలాంటి దిగులు చింత ఎవరికైనా ఉంటే ఆ దిగులును ఆ చింతను ప్రభువు తీసివేయాలని, ప్రభుపై భారం కలిగి జీవించాలని కోరుకుందాము ఫ్రెండ్స్. మరి జీవరాశులే తల్లిదండ్రులు లేకున్నను అంటే ఎగిరే శక్తి, జీవించే శక్తి, నిలబడే శక్తి మన పిల్లలకైనా మన మనకైనా మనుషులలో నిల చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కొంచెం ఎదగగానే నడవడం ఎలా నేర్చుకుంటారు. ఇప్పుడు జీవరాశుల్లో జంతువులు కూడా ఇంకా అనేకమైన వృక్షాలు ఉన్నాయి, అవి ఫలాలను ఇస్తాయి. మరి ఇవన్నిటిని కూడా ఎలాగో ఆహారం పొందుతున్నాయో మరి మనకు కూడా ఈ పూట గడవదు అనుకున్న వారికి ఆహారం ప్రభువు సమకూరుస్తాడు. ఆయన చిత్తంలో మనము బ్రతకాలి అని ప్రభువు నిర్ణయించుకుంటే మనము ఏమి లేకుండా మనము ఏ స్థితిలో ఉన్నా ఆయన సమకూర్చువాడు, సమర్థుడు, మనల్ని బ్రతికించువాడు సజీవుడైన క్రీస్తు. ఈ విషయాన్ని మర్చిపోకండి. మర్చిపోతారు అని కాదు, గుర్తు చేస్తాను. గుర్తు చేయడానికే Bharathi channel నుంచి తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మర్చిపోవడం అంటే మొత్తం కూడా మర్చిపోరు, నిరాశ నిస్పృహ కలిగి ఉంటారు కదా. అందుకని ప్రతిరోజు ప్రభువుని గురించి గుర్తు చేయడము, ప్రభువుని గురించి తెలియజేయడము జరుగుద్దనమాట. అలాగా సరే ఫ్రెండ్స్, ఈ దినమంతా మనం క్షేమంగా భద్రపరచబడి ఉందాము. అనేకులకు మరి మంచి జరగాలని, ప్రతి కీడు నుంచి తప్పించబడాలని అయితే కోరుకుందాం ఫ్రెండ్స్. సరే, నేను ఇంకా చర్చికి వెళ్ళలేదు, మా సూర్యాపేటలో ఉన్నాను. ఇప్పుడు వెళ్ళడానికి రెడీ అయ్యాము అనమాట, వెళ్తాము. మందిరానికి వెళ్ళని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దేవుడు మనందరికీ తోడుగా ఉండును గాక ఫ్రెండ్స్. గాడ్ బ్లెస్ you అండి అందరికీ. Bharathi channel నుంచి దేవుడు దీవించును గాక అందరినీ. బాయ్.